పంచవశిష్ట గణపతి క్షేత్రాల్లో ఒకటైన బిక్కవోలు గణపతి ఆలయం గురించిన విశేషాలను ఆలయ మార్గం మీ ముందుకు తెస్తోంది. ఇక్కడి వినాయకుడి రూపం భిన్నం, కోరికలు వినడం మరీ విభిన్నం. స్వయంభువుగా వెలసిన ఈ గణపతికి చెవిలో చెబితే ధర్మబద్ధమైన కోరికలు తీర్చేస్తాడని ప్రతీతి. అతిపెద్దదైన శిలా విగ్రహ గణపతుల్లో బిక్కవోలు వినాయక విగ్రహం ఒకటి. ఇప్పటికీ భూమి లోపల ఎంతమేర విగ్రహం ఉందనేది అంతుచిక్కని విషయం. నాగాభరణం, నాగ యజ్ఞోపవీతం, నాగ మొలత్రాడు, బిళ్లకట్టు పంచతో సుఖాసనంలో ఠీవిగా స్వామి దర్శనమిస్తాడు. ఈ స్వామి తొండం కుడివైపుకు ఉండడం మరో విశేషం. ఇక్కడి వినాయకుడి చెవిలో ఏది చెబితే అది జరుగుతుంది. వక్రతుండ మహాకాయ, కోటి సూర్య సమప్రభ, నిర్విఘ్నం కురుమే దేవ, సర్వకార్యేషు సర్వదా అంటూ వేడుకుంటే వినాయకుడు కోరిన కోర్కెలు తీరుస్తాడు. విఘ్నాలన్నింటికీ అధిపతిగా, అగ్రజుడిగా అగ్రపూజలందుకున్న గణేశుణ్ణి నిత్యం దేవతలందరూ ఆరాధిస్తారంటే ఆయన ఎంతటి శక్తివంతమైన దేవుడనేది అందరికీ తెలుస్తోంది. ఇక్కడ వెలసిన వినాయకుడు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నాడు. ఎంతో పురాతనమైన ఈ ఆలయంలో వినాయకుణ్ణి పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని చెబుతుంటారు. చాళుక్యులు ఈ ఆలయం నిర్మించినట్లు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉండే శాసనాల ద్వారా ఇది ఎంతటి పురాతన ఆలయమో అర్థమవుతుంది. నిజానికి ఇక్కడున్న ఆలయం భూమిలోనే ఉండేదట. 19వ శతాబ్దంలో ఒక భక్తుడికి వినాయకుడు కలలో కనిపించి తన ఉనికిని చాటినట్టుగా ప్రచారంలో ఒక కథ ఉంది. అప్పుడు ఆ భక్తుడు గ్రామస్తులకు ఆ విషయం చెప్పి ఆ ఆలయాన్ని తవ్వించాడట. ఆ తర్వాత వినాయకుడు బయటపడ్డాడని, అప్పట్నుంచి ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిందని చెబుతున్నారు. భూమిలో నుండి బయటపడిన తర్వాత వినాయక విగ్రహం పెద్దదైందని ఇక్కడ ప్రచారం జరుగుతోంది. ఈ వినాయకుడి ఆలయానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి తమ కోర్కెలను విన్నవించుకుంటున్నారు. విఘ్నేశ్వరుడి చెవిలో తమ కోర్కెలను చెప్పుకుని ముడుపు కడితే తమ కోర్కెలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా నందీశ్వరుని, భూలింగేశ్వరుని దర్శించుకుంటే సకల పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ రాజరాజేశ్వర ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలోకి వెళ్ళగానే దివ్యానుభూతి కలుగుతుందని భక్తులు చెబుతున్నారు. వీరభద్రుడు, సుబ్రహ్మణ్యస్వామి కొలువై ఉన్నారు. ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర ఉత్సవాలు కూడా జరుగుతాయి. పూజలు, పారాయణాలు, దీపోత్సవాలను ఇలా అన్ని కార్యక్రమాలను కన్నుల పండుగగా తిలకించొచ్చు. ఇక్కడ గణపతి హోమం చేయిస్తే సాక్షాత్తు ఆ కుటుంబానికి గణపతి అండగా ఉంటాడని భావిస్తారు. రాజమండ్రి నుంచి గాని, అనపర్తి నుంచి గాని బిక్కవోలుకు చేరుకోవచ్చు.
అందరం భక్తితో ఓం గం గణపతయే నమః అని వ్రాసి వారి అనుగ్రహం పొందుదాం. ఎన్నిసార్లు స్మరిస్తే అంత మేలు చేస్తాడు ఆ వినాయకుడు.